DSFI రాష్ట్ర నాయకుడిని. ప్రజాస్వామ్య దేశంలో ఏదైతే ప్రజల పక్షాన కొట్లాడి నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేసే విషయంలో ఉన్నటువంటి జర్నలిస్టులపై ఈరోజు తాడ్వాయి మండలంలో శ్రీకాంత్ రెడ్డి అనే జర్నలిస్టుపై ప్రభుత్వం కక్ష కట్టి దాడులు చేస్తా ఉంది. ఈ దాడిని డిఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసే యొక్క మా సమస్యలపై దృష్టిపై, ప్రభుత్వం చేసే అవినీతిపై, దుర్మార్గంపై వీళ్ళు వ్రాతలు రాస్తే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెచ్చుకుంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే వాళ్ళపైన వ్రాతలు రాస్తే ఈరోజు జర్నలిస్టుపై దాడులు చేస్తా ఉంది. ఇది ఎక్కడి సమాజం అనేసి మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం. తక్షణమే శ్రీకాంత్ రెడ్డిని ప్రభుత్వం ఆదుకోవాలా. ఆ శ్రీకాంత్ రెడ్డి పైన దాడి చేసిన వాళ్ళ నిందితుల్ని వెంటనే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.